అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. సంగారెడ్డి జిల్లా పోలీసులు భారీ చోరీ ఘటనను అత్యంత వేగంగా ఛేదించారు. ఏకంగా మూడు కోట్ల రూపాయలకు పైగా విలువ చేసే రెండు కిలోల తొమ్మిది వందల గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు ఒకరిని కూడా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు చెబుతున్నారు. అయితే జూలై ఇరవై ఏడున సంగారెడ్డి జిల్లా సత్వార్ గ్రామ శివార్లోని కోహినూర్ దాబా వద్ద ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు నిలిపి ఉంచారు. అక్కడే చోరీ జరిగింది. ఈ దాబా వద్ద నిలిపి ఉంచిన బస్సులోని ఆభరణాల బ్యాగును దొంగలు తీసుకెళ్తుండగా ఆ దృశ్యాలు కూడా అక్కడ ఉన్న సీసీటీవీలోనూ రికార్డ్ అయ్యాయి. ముంబైకి చెందిన ఆశీష్ జైన్ అనే వ్యాపారికి చెందిన ఆభరణాలు ఇవి. తమకు సమాచారం అందగానే పోలీసులు అత్యంత వేగంగా స్పందించారు. దాబా వద్ద రికార్డైన సీసీటీవీ ఫుటేజీతో పాటు దారి పొడవునా ఉన్న అన్ని సీసీటీవీ రికార్డులను వాళ్ళు పరిశీలించారు. చివరకు ఈ బంగారాన్ని కొట్టేసింది కంజర్ ముఠా అని తేల్చారు. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఈ ముఠా నగల వ్యాపారులే లక్ష్యంగా దోపిడీలకి పాల్పడుతున్నట్లుగా పోలీసులు గుర్తించారు. సత్వార్ వద్ద బస్సు నిలిపి ఉంచిన సమయంలో అత్యంత చాకచక్యంగా నగల బ్యాగును వాళ్ళు తస్కరించి వెళ్ళిపోయారు. ఈ కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు అతి తక్కువ సమయంలోనే దీన్ని ఛేదించారు. ఎస్పీ చెన్నూరి రూపేష్ సోమవారం జహీరాబాద్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ వివరాలన్నింటినీ ఆయన వెల్లడించారు. ఈ ముఠా సభ్యుడిని పట్టుకోవడంతో పాటు అత్యంత కీలకంగా వ్యవహరించిన పోలీసు అధికారులకు ఆయన అభినందనలు తెలిపారు.
మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఆ, తెలిసింది. సో అప్పటి నుండి దాదాపు ఒక రెండు పాయింట్ తొమ్మిది కేజీలు two point nine kgs gold ornaments worth two crores value మిస్గా దొంగ థెఫ్ట్ కావడం జరిగింది. సో ఇమీడియట్గా ఈ గ్యాంగ్ ఉంది, కంజర కంజర్ కంజర్ గ్యాంగ్. సో వీళ్ళు వీళ్ళ వృత్తి ఇది. దాదాపు వివిధ ఆ, ప్రదేశాల్లో ఈ దాబా దగ్గర ఆగి ఉన్న బస్సులలో వీళ్ళు చాలా వరకు ఈ బంగారు వ్యాపారస్తులు వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఫాలో అయిపోయి ఎక్కడైతే వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఆర్నమెంట్స్ ఉన్న బ్యాగ్ను పక్కన పెట్టి టీకి కానీ టాయిలెట్కి కానీ ఎప్పుడైతే ఆ, దాబాల దగ్గర దిగుతారో వీళ్ళు నార్మల్గా వచ్చి నార్మల్ ప్రయాణికుల్లాగా బస్సులు ఎక్కి ఆ బస్సులో నుండి ఆ బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.